నిర్మాత నాగవంశీ మరోసారి trivikram అల్లు అర్జున్ ప్రాజెక్ట్ మీద కామెంట్ చేశాడు. గత కొన్ని నెలలుగా నాగవంశీ హింట్లు ఇస్తూనే వస్తున్నాడు. alluarjun ప్రస్తుతం ఉన్న రేంజ్ కు తగ్గట్టుగానే కథ ఉంటుందని నాగవంశీ ఎప్పటినుంచో చెబుతున్నాడు. పూర్తిగా trivikram భిన్న శైలిలో ఉంటుందని అంటున్నాడు. మైథలాజికల్ కథతో పాన్ ఇండియా కాదు, పాన్ వరల్డ్ స్థాయిలో సినిమా ఉంటుందని అన్న సంగతి తెలిసింది. ఇండియన్ స్క్రీన్ మీద ఇది వరకు చూడని కథ, చూడని విజువల్స్ ను చూపిస్తామని నాగవంశీ చెప్పిన సంగతి తెలిసిందే. తాజాగా మరోసారి నాగవంశీ బన్నీ trivikram ప్రాజెక్ట్ మీద స్పందించాడు. మ్యాడ్ స్క్వేర్ ప్రమోషన్స్ లో ఉన్న నాగవంశీ తాజాగా ఈ కథ గురించి కాస్త హింట్ ఇచ్చాడు. మామూలుగానే తెలుగులో ఒకప్పుడు ఎక్కువగా మైథలాజికల్ చిత్రాలు వచ్చేవి కదా, ఇప్పుడు ఎందుకు అవి తగ్గిపోయాయ్ అని అడిగితే తాము ఇప్పుడు మైథలాజికల్ కథతోనే వస్తున్నామని నాగవంశీ అన్నాడు. పురాణాల్లో ఎవ్వరికీ తెలియని కథను trivikram రాస్తున్నాడట. ఆ గాడ్ పేరు అందరూ విని ఉంటారని, కాని ఆ గాడ్ జీవితంలో జరిగిన కథ మాత్రం ఎవ్వరికీ తెలియదని, ఆ కథనే తాము తీస్తున్నట్టుగా చెప్పుకొచ్చాడు నాగవంశీ. అంటే అప్పట్లో వచ్చిన గాడ్ ఆఫ్ వార్ రూమర్ నిజమే అన్నట్టుగా కనిపిస్తోంది. కార్తికేయ స్వామి కథను trivikram రాస్తున్నాడని, దక్షిణాదికి ఆయన రాక, ఇక్కడ ప్రజల్ని కాపాడేందుకు ఆయన రాక వెనుకున్న కారణం ఇలా అన్నింటినీ చూపిస్తారని, ఇందులో బన్నీ గాడ్ ఆఫ్ వార్గా కనిపిస్తాడని అప్పట్లో రూమర్ వచ్చిన సంగతి తెలిసిందే. మరి నాగవంశీ ఇప్పుడు గాడ్ స్టోరీ అని హింట్ ఇవ్వడంతో ఇదే నిజమై ఉంటుందా అని అంతా అనుకుంటున్నారు. అయితే ఈ కథ ఇంకా పూర్తి కాకపోవడం, స్క్రిప్ట్ ఇంకా రెడీ కాకపోవడంతో బన్నీ నెక్స్ట్ ప్రాజెక్ట్ మీద ఫోకస్ పెట్టినట్టుగా కనిపిస్తోంది. trivikram ఇంకా టైం తీసుకునేలా ఉన్నాడని, అట్లీతో బన్నీ ముందుకు వెళ్తున్నాడట. ఇప్పటికే అట్లీతో బన్నీ చర్చలు అయిపోయాయని సమాచారం. ప్రస్తుతం ఈ ఇద్దరూ దుబాయ్లో ఉన్నారని, స్క్రిప్ట్ ఓకే అయితే ఇక ఈ సమ్మర్లోనే బన్నీ attli ప్రాజెక్ట్ స్టార్ట్ అవుతుందని టాక్.